ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. బ్యాంకు నుంచి రుణం తీసుకున్న వ్యక్తి మరణిస్తే పైసలు ఎవరు చెల్లించాలి, కొత్త నిబంధనలు ఏంటంటే వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఇటీవల కాలంలో ఇల్లు, కారు కొనడానికి లేదా ఇతర అవసరాలు తీర్చుకోవడానికి రుణం తీసుకోవడం చాలా అవసరమైంది సాధారణంగా. అయితే ఒక బ్యాంకు ఎవరికైనా రుణం అనేది ఇచ్చినప్పుడల్లా అది వారికి క్రెడిట్ చరిత్ర, ఆదాయ వనరులు, అలాగే ఒక వ్యక్తి తిరిగి చెల్లించే సామర్థ్యాన్ని పరిగణలోకి తీసుకుంటుందన్నమాట. లోన్ ఇచ్చే ముందే కడతారా కట్టారా అనే విధంగా. కానీ అప్పు తీసుకున్న వ్యక్తి చనిపోతే ఆ రుణాన్ని అనేది ఎవరు చెల్లిస్తారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దాని గురించి ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకుందామండి. నియమాలు ఏంటి, రూల్స్ అనేది ఎవరికి వర్తించబోతున్నాయి. రుణం తీసుకున్న వ్యక్తి ఒకవేళ మరణిస్తే బ్యాంకు ముందు దరఖాస్తుదారుడి సంప్రదిస్తుంది, సహా దరఖాస్తుదారుడి పేరును నమోదు చేసుకుంటుంది. ఆ తర్వాత పేరు సాధారణంగా గృహ రుణాల లేదంటే విద్యా రుణాల కోసమా, ఏ రకమైన రుణాలలో ప్రస్తావిస్తుంది. ఎందుకంటే రుణం తీసుకునే వ్యక్తి మరణిస్తే డబ్బును వసూలు చేసేందుకు సహా దరఖాస్తుదారుడి పేరును తీర్చింది. వెంటనే ఆయా హామీలు ఉంటాయన్నమాట. ఈ సందర్భంలో హామీదారుడు తిరిగి చెల్లించడానికి నిరాకరిస్తే లేదా తగినంత డబ్బు లేకపోతే బ్యాంకు మరణించిన వ్యక్తికి చెందిన చట్టపరమైన వారసుని, ఇక్కడ ఒకవేళ లోన్ తీసుకుంటే చట్టపరంగా వారసుడు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ఇక్కడ ఇందులో వచ్చేసి మరణించిన వారి భార్యలు, పిల్లలు లేదా తల్లిదండ్రులు, వారి కుటుంబ సభ్యులకు కూడా ఉండవచ్చు. బ్యాంకు వారిని రుణం చెల్లించమని అడుగుతుందన్నమాట. వీరిలో ఎవరినైనా కూడా బ్యాంక్ ఆస్తి ఎప్పుడు స్వాధీనం చేసుకోవచ్చు. హామీ చట్టపరమైన వారసుల్లో ఎవరైనా రుణాన్ని కనుక తిరిగి చెల్లించకపోతే మరణించిన వ్యక్తి ఆస్తికి సంబంధించి స్వాధీనం చేసుకొని విక్రయించే హక్కు కూడా బ్యాంకు అయితే ఉంది. గృహ రుణ విషయంలో కూడా బ్యాంకు నేరుగా మరణించిన వ్యక్తి ఇంటిని స్వాధీనం చేసుకొని వేలం ద్వారా విక్రయించడం ద్వారా రుణాన్ని అయితే తిరిగి పొందవచ్చు. రుణ బీమా ద్వారా కూడా మరణించిన వ్యక్తి రుణ సౌకర్యాన్ని, అంటే ఏదైనా బీమా పాలసీ ఉంటే అతని మరణం తర్వాత మొత్తం రుణాన్ని కూడా బీమా కంపెనీ నుంచి డైరెక్ట్గా బ్యాంకులు అనేది తీసుకుంటాయన్నమాట. అలా ఈ కుటుంబం ఎటువంటి భారం ఉండదు కాబట్టి మరణించిన వ్యక్తి ఆస్తిని చట్టబద్ధమైన వారసుడు వారసత్వం పొందకపోతే అతను రుణాన్ని తిరిగి చెల్లించాల్సిన అవసరమే లేదు. సో ఇది కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అండి.